అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ వైరావరం మండలం అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ వారి ఆదేశాల ప్రకారం యార్లగడ్డ ఆశ్రమ గర్ల్స్ హాస్టల్ విజిట్ చేయడమైంది అని mpdo బాపన్న దొర తెలిపారు. విద్యార్థులతో తరగతులు వారీగా కలవడమైంది. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం అన్ని కూడా పెడుతున్నారా, విద్యార్థినులు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని గమనించారు. టాయిలెట్స్ అన్ని క్లీన్ గా ఉన్నాయని గమనించడమైంది. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాన్ని కూడా తనిఖీ చేశారు. తర్వాత నీతి ఆయోగ్ భాగంలో యార్లగడ్డ పంచాయతీ పాడిపుట్ట గ్రామంలో సంపూర్ణత పోషణ అభియాన్ గ్రామ సభలో పాల్గొని పోషణ అభియాన్ గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో యార్లగడ్డ సర్పంచ్ పల్లాల పద్మావతి, ఎంపీటీసీ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, వార్డు మెంబర్, సచివాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శి భార్గవ్ రామచరణ్, మండల పరిషత్ టైపిస్ట్ భరత్, సిసి వెలుగు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ప్రెగ్నెన్సీ ఎనిమిది మంది అండి. బాలింతలు ఎనిమిది మంది సార్.
ఎనిమిది ఎనిమిదా?
అవునండి.
మళ్ళీ ఎంత ఉంది కండిషను?
పర్వాలేదు సార్.
ఓకే, ఎలా ఉందంటే అంత హై రిస్క్ ఏం కాదు కదా.
ఐరిస్ అంటే టీచర్ గారికి తెలుస్తుంది సార్.
మీరు మీ టీచర్ గారికి వెళ్ళలేదు ఇంతకీ?
నేను హెల్పర్నండి. పైడిపుట్ట మీటింగ్కి వెళ్ళారండి.
గవర్నమెంట్ మెడిసిన్స్ సార్ కదా అయిపోతుంది కదా కోర్స్ చాప్టర్ కూడా హాఫ్ ఇయర్లో వచ్చేస్తుంది. చెప్తాం వద్దా? ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఎంతవరకు అయింది? మీరు ఒకటే మీ వంతు మీరు చదువుకోవాలి. ఇప్పుడు నా తరపున నాకంటే ఇప్పుడు పై ఆఫీసర్లు వస్తారు ఇప్పుడు, ఎందుకంటే మాకు డైలీ ఇక్కడ ప్రతి హాస్టల్ చెక్ చేయమంటున్నారు. మీరు మీరు ఏం చెప్పకపోయినా మీ యొక్క టీచర్స్కి పనిష్మెంట్ తీసుకుంటున్నారు. మొన్న సార్ వచ్చారు, పిఓ సార్, ఆ రోజు అడవాడికి వెళ్ళిపోయాం వస్తుందని. ప్రతి సార్ ప్రతి ఒక్కరు కూడా సిలబస్ చూస్తున్నారు. సిలబస్ అంటే నాకు కలెక్టర్ గారు వెళ్ళారు, ఎక్కడో పేపర్లో పడింది, మినిమం కూడా లేదు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కలిసి. సో టీచర్స్ చెప్పిందని మనం కూడా చదువుకోవాలి. మీరు సరిగ్గా పై ఆన్సర్లు ఇచ్చిన తర్వాత ఏమి కూడా మాట్లాడకుండా కామ్గా ఉంటే అక్కడ ఏంటంటే మీ టీచర్స్ ఏం చెప్పట్లేదు అనేసి. నేను ఎవరు అడగలేదు మీరు. నేను.